భారతదేశంలోని అతిపెద్ద experium eco park మన తెలుగు రాష్ట్రంలో. 150 ఎకరాల విశాలమైన ప్రకృతి దృశ్యం. 85 దేశాల నుంచి సేకరించబడిన 25,000 మొక్కల జాతులు. ఒక్కొక్క చెట్టు విలువ కోట్లల్లో. కోట్లలో విలువ చేసే ప్రత్యేకమైన శిల్పాలు. భారతదేశంలో అతిపెద్ద సాంస్కృతిక ప్రదర్శనల కోసం హ్యాంపీ థియేటర్. 600కు పైగా ఆకర్షణీయమైన సెల్ఫీ పాయింట్స్. ఆకర్షణీయమైన స్కల్ప్చర్స్. జపనీస్ థీమ్తో క్రియేట్ చేయబడిన జపనీస్ పార్క్ తెలుగు రాష్ట్రం హైదరాబాద్లో. experium eco park యొక్క ఫౌండర్ రామ్దేవరావు సార్ గారి కొన్ని సంవత్సరాల కళ మరియు ఆశయం ఈ experium eco park. ఈ experium eco park యొక్క అడ్రస్ మన హైదరాబాద్లో శంకర్పల్లి మండలం రంగారెడ్డి డిస్టిక్లో ప్రొద్దుటూరు అనే విలేజ్ దగ్గర ఉంటుంది. హాయ్ హలో, ఎంజేఎల్ఎఫ్కి స్వాగతము. యాక్చువల్గా మనము ఈరోజు హైదరాబాద్కి సమీపంలో అంటే experium eco park అయితే రావడం జరిగింది. మనకు ఇండియాలోనూ అతిపెద్ద పార్క్ అన్నట్టు. యాక్చువల్గా ఇది 150 ఎకర్స్లో విస్తీర్ణమై ఉంది. దీని యొక్క ప్రత్యేకత ఏందనేది మనం లోపల నడుచుకుంటూ మాట్లాడుకుందాం. లొకేషన్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మనం ఇప్పుడు డైరెక్ట్ పార్క్లోకి వెళ్తాం, నడవండి. ఓకే, మనం పార్క్ ముందు భాగం చూసుకుంటే ఇలా ఉంటుంది చూడండి. అంటే ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుంది. మీరు కనుక 4 వీలర్ కార్లో వచ్చినట్లయితే మనకు కార్ పార్కింగ్ ముంగట లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మీరు కార్ పార్కింగ్ అనేది చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు 2 వీలర్ మీద వచ్చినట్లయితే మనకు రోడ్డుకు అపోజిట్లో గోడ ఉంది కదా, ఆ గోడ వెనకాల మీరు 2 వీలర్ అయితే పార్క్ చేసుకోవచ్చు. మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక ఈ పార్క్ వచ్చినట్లయితే ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్గా అవుతుంది. మీకు బోర్ కొట్టకుండా నేను 360 డిగ్రీస్లో వీడియో మొత్తం వీడియో ఫోటోస్ అయితే పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను చూడండి. ఇప్పుడు మనము పార్క్ లోపలికి వెళ్దాం పదండి. ఇది వచ్చేసి మనకు పార్క్ యొక్క ఎంట్రన్స్ అన్నట్టు. ఎంట్రన్స్కి అపోజిట్లో మనకు రిసెప్షన్ ఉంటుంది. మనకు లోపల టికెట్ కౌంటర్ ఉంటుంది. దాని లోపలికైతే మనము వెళ్దాం ఇప్పుడు.
లోపలికి ఎంటర్ కాగానే మనకు 1 నుంచి 9 వరకు కౌంటర్లు అయితే ఉంటాయి చూడండి. అంటే టికెట్ కౌంటర్లు ఉంటాయి. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మనం చైర్ల మీద చాలా బాగా కూర్చోవచ్చు. దీంట్లో ఏసీ కూడా చాలా బాగుంది యాక్చువల్ గా. ఇప్పుడు దీని యొక్క అంబియన్స్ ఒకసారి చూసుకుందాం మనము ఎలా ఉందనేది. ఇప్పుడు ఈ పార్క్ యొక్క టికెట్ ప్రైస్ ఎంత ఉందో తెలుసుకుందాం చూడండి. ఈ పార్క్ లోపలికి వెళ్ళాలంటే పెద్దవాళ్ళకైతే 1200, పిల్లలకైతే 600. అదేవిధంగా లోపల బగ్గీలు తిరుగుతూ ఉంటాయి. ప్రస్తుతానికైతే 6 స్పాట్లోనే. ఆ స్పాట్లలో తిరగాలంటే మనము బగ్గీకైతే 200 పెట్టాల్సి వస్తుంది. అదేవిధంగా లోపల ఏదైనా ఫుడ్ తినాలంటే మనకి ఇక్కడ టోకన్స్ లభిస్తున్నాయి. రూపాయలు 500 నుంచి 1000 రూపాయలు టోకన్స్, లేదంటే 2000 రూపాయలకు టోకన్స్ మనం ఇక్కడ తీసుకోవచ్చు. అది మన ఇష్టం. నేను చెప్తుంటే మీకు టికెట్ ప్రైస్ ఎక్కువ అనిపిస్తుంది కదా. యాక్చువల్గా నేను పార్క్ లోపల రాగానే మన experium eco park యొక్క ఫౌండర్ సార్ రామ్దేవరావు సార్ని అయితే నేను కలవడం జరిగింది. ఏం సార్ టికెట్ ప్రైస్ ఎక్కువ ఉంది అంటే సార్ ఏమన్నాడంటే యాక్చువల్గా మండే నుంచి నేను 700 మాత్రమే టికెట్ ప్రైస్ అని చెప్పడం అయితే జరిగింది. యాక్చువల్గా నేను వీడియో షూట్ చేసేటప్పుడు డేట్ వచ్చేసి 9 అంటే ఫిబ్రవరి 9, 2025 సండే నాడైతే నేను వీడియో షూట్ చేయడం జరిగింది. సార్ ఏమన్నాడంటే మండే నుంచి 700 మాత్రమే పెట్టడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మనము సార్ మాటల్లోనే మనం ఇప్పుడు ఇందాం.
ఇంకొక విషయం అండి, ఇప్పుడు వచ్చేసి మేము 1600 రూపాయలు అని చెప్పేసి మేము ఇనిషియల్గా రేట్ ఫిక్స్ చేసాము, కానీ డిస్కౌంట్ ఇస్తున్నాం మేము. ఇప్పుడు ఎంత డిస్కౌంట్ అని అంటే ఇప్పుడు మండే నుంచి అంటే రేపటి నుంచి 700 రూపీస్ పర్ హెడ్ మేము ఛార్జ్ చేస్తున్నాము. దాంతో ఏంటంటే ప్రతి ఒక్కరు దీన్ని చూడాలని చెప్పి చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు మొక్కల మీద ధ్యాసతోటి కొంచెం ఎన్విరాన్మెంట్కి వర్క్ చేయాలని చెప్పే ఉద్దేశంతో రేట్ తగ్గించడం జరిగింది. ప్లీజ్ దయచేసి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
ఓకే, సార్ మాటల్లోనే విన్నారు కదా, మండే నుంచి 700 మాత్రమే టికెట్ ప్రైస్ అని చెప్పేసి, అంటే ఫ్యూచర్లో పెరగొచ్చు తగ్గొచ్చు. అందుకోసం మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి. ఇప్పుడు మనం కౌంటర్ మీద ఇలాంటి బ్యాండ్స్ ప్లస్ టికెట్, ఇలాంటి ఫుడ్ టోకన్స్ అయితే లభిస్తాయి. ఇప్పుడు మనం డైరెక్ట్ ఈ మూడు తీసుకొని పార్క్ లోపలికి అయితే ఎంటర్ అవుదాం. ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళు మన చేతికి బ్యాండ్ పెడుతున్నారు, ఒక బ్యాండ్ వస్తుంది అన్నట్టు. ఇది పెట్టుకొని మాత్రం మనం లోపలికి వెళ్ళాలి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, ఓకేనా? మీకు చాలా డీటెయిల్గా క్రియేటివిటీగా చూపెట్టడానికి అయితే ట్రై చేస్తాను. వీడియో ఎలా వచ్చింది కంపల్సరీగా మీరు కామెంట్ మాత్రం కంపల్సరీగా చేయండి, ఓకేనా? ఓకే, మనం పార్క్ లోపల ఎంటర్ కాగానే ఒక అందమైన దృశ్యం అయితే కనబడుతుంది చూడండి. యాక్చువల్గా ఇదే ప్రదేశంలో నేను experium park యొక్క ఫౌండర్ రామ్దేవరావు సార్తో అయితే నేను కలవడం జరిగింది. రాగానే సార్ ఒక చెట్టు గురించి వివరించడం జరిగింది నాకు. చూడండి, ఇది ర్యాంబో ట్రీ అంట. యాక్చువల్గా ఇది ఇంకా గ్రో కావాలి. యాక్చువల్గా ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది కొద్దిగా వెడల్పు పెద్దగా అయిన తర్వాత మనకు దీని మీద పెయింట్ వేసినట్టు 7 రకాల కలర్స్ అయితే దీని మీద మనకు కనబడతాయంట. ఈ ప్రదేశం దాటుకొని కొద్దిగా మనం ముందుకెళ్తే చూడండి, భారతదేశంలోని అతిపెద్ద హ్యాంపీ థియేటర్ అంటే సాంస్కృతిక ప్రదర్శనలు ఒకేసారి 1500 మంది ఇక్కడ కూర్చొని మనము సాంస్కృతిక ప్రదర్శనలు అయితే ఇక్కడ నుంచి చూడొచ్చు. ఈ పార్క్ యొక్క టైమింగ్ ప్రస్తుతానికి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మాత్రం ఉంటుంది. experium eco park లో మనకు ప్రస్తుతానికైతే 6 స్పాట్లు ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. ఓకే, నెక్స్ట్ ప్రదేశానికైతే మనం బగ్గీలో వెళ్దాం. యాక్చువల్ గా ఈ పార్క్ అనేది చాలా పెద్దది, 150 ఎకరాల్లో విస్తీర్ణమే ఉంది. అందుకోసం మనం బగ్గీలో వెళ్దాం నెక్స్ట్ స్పాట్ కి. యాక్చువల్ గా మన ఓపిక నడుచుకుంటూ వెళ్తే ఇంకా బెస్ట్, అన్ని చూసుకుంటూ వెళ్ళొచ్చు. కాకపోతే పెద్దవాళ్ళు ఉంటారు కదా, కొందరికి నడవనికి కూడా రాదు. అలాంటి వాళ్ళకు ఈ బగ్గి అనేది చాలా ప్లస్ పాయింట్ అయినట్టు. మనం ఇదే బగ్గీలో కూర్చొని ఇప్పుడు first spot bamboo event plus miracle garden కి అయితే వెళ్తున్నాం. ఓకే, ఇప్పుడు మనం బగ్గీలో నుంచి దిగేసి ఫస్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. చూడండి, బ్యాంబో ఈవెంట్స్ అంట. ఇక్కడ ఈవెంట్స్ జరుగుతాయి అంటే మొత్తం బ్యాంబోస్ తో చేసిందంట ఇదంతా. మనం లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. ఓకే, లోపలికి వెళ్ళే ముందు చూడండి, ఆకర్షణీయమైన పిల్లి బొమ్మ అయితే కనబడుతుంది కదా. యాక్చువల్ గా ఇది కాటన్ స్టీల్స్ తో చేయబడిందంట. ఇది రస్ట్ పట్టదని చెప్పడం అయితే జరిగింది. చూడండి, ఇక్కడ మనకు సింహం లాగా, సింహం గుర్రము ఇలాంటి బొమ్మలాగా, తేలు బొమ్మ కూడా ఉంది కదా, తేలు చూడండి, ఇలాంటి ఆకర్షణీయమైన బొమ్మలు అయితే తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళంగానే యాక్చువల్ గా ఇక్కడ సార్ ఏం చెప్పిండంటే మనకు చిరిగిపోయిన జీన్స్ బ్యాచ్ ఉంటుంది కదా, వాళ్ళు ఇక్కడ పార్టీ చేసుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. మనకు ముందుగా కనబడేది బార్ కౌంటర్. చూడండి, ఇది మొత్తం కంప్లీట్ స్టోన్ తో తయారు చేయడం జరిగింది. చూడండి, పైన కూడా ఒక బొమ్మ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ అన్ని మాక్సిమం స్టోన్ తోనే తయారు చేయడం జరిగింది అన్ని. చూడండి, పక్కన సెట్టింగ్ కూడా చూసుకుంటే స్టోన్ తోని మొత్తం స్టోన్ తోని చేయడం జరిగింది. చూడండి, ముంగట టీపై లాగా మనకు సైడ్ లా కుర్చీలు ఇదంతా స్టోన్ తో చేయడం జరిగింది. చూడండి, ఇదే దాంట్లో మనకు చిన్న రూమ్ ఒకటి ఉంది. చూడండి, బ్యాంబేస్ తో కట్టిన ఒక రూమ్ లాగా ఉంది. ఈ లోపల చూసుకున్నట్లయితే వుడెన్ తో చేసిన ఉన్నాయి ఇవన్నీ. మనకు ముంగట సెట్టింగ్ టీపాయ్ ఉంది కదా, ఇదంతా వుడెన్ తో అయితే చేయడం జరిగింది. ఓకే, ఇది ఆకర్షణీయమైన ఒక బొమ్మ కనబడుతుంది కదా, లేడీ ఇట్లా నడుముకు చేతి పెట్టుకొని. దీన్ని అబ్జర్వ్ చేసినట్లయితే మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి.
దగ్గర నుంచి చూస్తే ఇది నట్ బోల్ట్స్ ఉంటాయి కదా, ఈ నట్స్తోని తయారు చేయడం అయితే జరిగింది. మొత్తానికి ఈవెంట్ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఒకసారి మనం 360 వ్యూ అయితే చూద్దాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇక్కడ వరకు మీరు వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి. ఓకే, ఈ బ్యాంబో ఈవెంట్ ప్లేస్ నుంచి మనం బయటికి రాగానే రైట్ సైడ్ లో జీవమున్న కుర్చీలు కనబడతాయి చూడండి. అంటే ఇది యాక్చువల్ గా చెట్టే, కానీ కుర్చీలాగా తయారు చేసేసి మధ్యలో టీపై పెట్టేసి చాలా ఆకర్షణీయంగా అయితే కనబడతాయి చూడండి. యాక్చువల్ గా ఈ చెట్ల కుర్చీలు ఇంకా చాలా ఉన్నాయి లోపల పార్క్ లో. ఈ పార్క్ లో మొత్తం చెట్ల కుర్చీలకు 25 లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. ఓకే, నెక్స్ట్ స్పాట్ వచ్చేసి మనకు ఈ ఈవెంట్ ప్లేస్ పక్కనే మనకు మిరాకిల్ గార్డెన్ అని ఉంటుంది చూడండి. దీంట్లో చాలా ఆకర్షణీయమైన పువ్వులు ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్ లో కాకుండా వీళ్ళు కొద్దిగా గుట్టలాగా తయారు చేసి దాని మీద పూలైతే అంటే పూల చెట్లు అయితే నాటడం జరిగింది చూడండి. దీనికి వాటర్ అయితే పోస్తున్నారు చూడండి. ఇక్కడ చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది. ఇక్కడ మనము షూట్స్ చాలా బాగా చేసుకోవచ్చు. ఇక్కడ యాక్చువల్ గా 600 సెల్ఫీ పాయింట్స్ ఉన్నాయట. అవి ముందు ముందు చూపిస్తాను మీకు. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ పోస్ట్ వెడ్డింగ్ షూట్స్ కానీ చేసుకుంటే చాలా బాగుంటది. పార్క్ సరౌండింగ్ వ్యూ ఒకసారి చూసుకుందాం మనం ఇప్పుడు. చూసుకొని వేరే స్పాట్కి అయితే వెళ్దాం. యాక్చువల్గా ఈ స్పాట్ని షూటింగ్ స్పాట్ అని చెప్పేసి అంటున్నారు వీళ్ళు. ఇక్కడ రాగానే మనకు ఒక అద్భుతమైన చెట్టు కనబడుతుంది చూడండి. ఆ చెట్టు లోపల గౌతమ్ బుద్ధు విగ్రహం ఉంటుంది. యాక్చువల్గా ఇది మొత్తం వీడికి మొత్తం ట్రాన్స్పోర్ట్తో సహా ఇక్కడికి వచ్చేసరికి 75 లక్షలు పడ్డదంట సార్కి. ఇది చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ గౌతమ్ బుద్ధు చెట్టు ముంగట కొద్దిగా మనకు షూటింగ్ స్పాట్ ఉంటుంది చూడండి. చాలా అందంగా చెట్లు కనబడతాయి. ఇక్కడ షూట్ చాలా బాగా చేసుకోవచ్చు, ప్రీ షూట్స్ అవన్నీ.
చూడండి, ఈ స్పాట్ నుంచి కొద్దిగా ముందుకెళ్తే మనకు ఇట్లా హార్ట్ షేప్ ఇవన్నీ కనబడతాయి. అంటే ఈ హార్ట్ షేప్ ఇట్లా మనకు ఐరన్తో చేసి పెట్టడం జరిగింది కదా. యాక్చువల్గా దీని మీద అన్ని పూలు వస్తాయి అన్నట్టు. పూలు వచ్చేసి చాలా అందంగా ఉంటుంది ప్లేస్. షూటింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇది మన సినిమాల షూటింగ్ జరగవచ్చు, ఇక్కడ రీషూట్స్ చేసుకోవచ్చు. ఇక్కడ పార్క్కి వస్తే కనుక మీరు రీల్స్ చేసుకోవచ్చు, చాలా బాగా ఫోటోలు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ హార్ట్ షేప్స్ ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి చూడండి. ఈ హార్ట్ షేప్స్ ఇక్కడ పక్కకి అక్కడ పక్కకి చాలా అందమైన మొక్కలు ఉన్నాయి చూడండి. కలర్ కలర్ మొక్కలు. అసలు దాని మధ్యలోకి వెళ్ళేసి నిలబడి ఫోటో కానీ వీడియో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. గౌతమ్ బుద్ధ చెట్టు నుంచి స్ట్రేట్గా మళ్ళీ ముందుకెళ్తే రైట్ సైడ్లో ఒక స్కల్చర్ కనబడుతుంది చూడండి. కాటన్ స్టీల్స్తో చేసిన స్కల్చర్. ఇది సేమ్ యాక్చువల్గా చూస్తుంటే గుడ్ల గూబలాగా ఉంది చూడండి, రెండు కళ్ళు, ముక్కు. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళేసి బయటివి కూడా ఎలా కనబడుతుందో ఒకసారి చూసుకొని దీంట్లో లోపల యాక్చువల్గా చూడండి, ఇక్కడ మనం కూర్చోవచ్చు. సిట్టింగ్ కూడా అంటే ఇక్కడ దీంట్లో మనం చాలా బాగా కూర్చోవచ్చు. దీంట్లో లోపల ఎలా ఉంది ఒకసారి చూసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనము గుడ్లగూబ దాని పక్కనే ఒక శిల్పం ఉంటుంది చూడండి. చాలా ఆకర్షణీయంగా ఉంటుంది ఆ శిల్పము చూడండి. మనకు ఈ పార్క్లో చాలా శిల్పాలు ఉన్నాయి. మనం ఒకటేసారి ఇవన్నీ చూపించేస్తాను చూడండి. ఇక్కడ ఏమేమి శిల్పాలు ఉన్నాయో. ఒక్కొక్క శిల్పానికి 5 లక్షల నుండి కోటి వరకు ఖర్చు అయింది అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ. అదేవిధంగా మొత్తం 15 కోట్ల విలువైన శిల్పాలు ఇక్కడ సేకరించి పెట్టడం జరిగిందంట. మనం ఇప్పుడు ఈ శిల్పాలన్నీ ఒకేసారి చూసేద్దాం. ఏదైనా మిస్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఈ స్టాచ్యూ దగ్గర నుంచి ముందుకు మనం చూస్తే చూడండి, ఇక్కడ ఒక పార్క్ లాగా ఉంది. అంటే ముంగటికి వెళ్తే మనకు కింద కలర్ కలర్ పూలు, రకరకాల మొక్కలు ఉన్నాయి. ఇట్లా గుట్టలాగా ఉండి దాని మధ్యలో నుంచి నడుచుకుంటూ వెళ్దాం. ఇప్పుడు యాక్చువల్గా ఇది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. మనకు పైకి కొద్దిగా ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకు మెట్లుంటాయి. మెట్ల మీద ఎక్కేసి నేను ఇదంతా పార్క్ ఏరియా పైనుంచి చాలా బాగా వ్యూ చూపెట్టడానికి అయితే ట్రై చేస్తా. మీరు ఇక్కడ వరకు చూస్తున్నట్లయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి. ఇక్కడ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది. ఆ చెట్టు పైన ఎక్కేసి నేను మీకు 360 డిగ్రీస్లో వ్యూ చూపెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను చూడండి.
ఓకే, ఈ చెట్టు మీద నుంచి వ్యూ ఎలా కనబడిందో మీరు ఒకసారి కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి. ఓకే, ఆ చెట్టు తర్వాత మనము ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఇంకో చెట్టు ఫ్లవర్ పాట్ లో మనకు పూలు పెట్టినట్టు ఎంత బాగుంది ఈ చెట్టు చూడండి. దీని ఒకసారి దగ్గర నుంచి దీని వేర్లు కూడా ఒకసారి చూద్దాం చూడండి. దీన్ని ఇలా మోడలింగ్ అయితే చేయడం జరిగింది. ఓకే, ఈ మొక్కలు చెట్ల గురించి చెప్పుకోవాలంటే 85 వేరు వేరు దేశాల నుంచి 25,000 రకాల మొక్కలు చెట్లు తెప్పించడం జరిగింది. కొన్నింటి విలువ 1,00,000 రూపాయల నుండి 3,50,00,000 వరకు ఉంటుందని మన experium park founder Ramdevrao sir గారు అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి ఈ experium park యొక్క ప్రాజెక్ట్ యొక్క ఖర్చు మొత్తం కలిపేసి ఇప్పటి వరకు అయితే 450 కోట్లు అయినాయని చెప్పేసి మన experium eco park founder Ramdevrao sir అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము కొన్ని వెరైటీస్ చెట్లను అయితే చూసేద్దాం. ముఖ్యంగా ఇక్కడ ముంగట కనబడుతున్నాయి కదా చెట్లు, దాని గురించి మనం చెప్పుకుందాం ఇప్పుడు. యాక్చువల్గా ఇది కల్పవృక్షం అంట, 1500 సంవత్సరాల పాతదంట ఇది. ఇది ఒక్కొక్క చెట్టు కోటి రూపాయల వరకు పడుతుందని చెప్పేసి మన రామ్దేవ్ సార్ అయితే చెప్పడం జరిగింది. అంటే ఈ చెట్లను తీసుకురావడానికే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అవుతుందని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి దీనికి ఆకులు లేవు చూడండి.
ఇది వింటర్ కదా, ఆకులు లేవు. ఆకులు వచ్చినాక చాలా బాగా పచ్చగా కనబడుతుందని చెప్పేసి సార్ అయితే చెప్పడం జరిగింది. ఈ చెట్టు కూడా చాలా కాస్ట్లీ. ఇక్కడ మొత్తం ల్యాండ్ అయిన దాకా సార్కి 50 లక్షలు ఖర్చు వచ్చిందట. యాక్చువల్గా ఇది చైనా నుంచి తెప్పించడం జరిగింది. దీని మీద మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఒలింపిక్ రింగ్స్ ఉంటాయి చూడండి. ఒలింపిక్ రింగ్స్తో పాటు 2008 అని చెప్పేసి ఉంటుంది. యాక్చువల్గా అక్కడ 2008లో ఒలింపిక్ జరిగాయి అన్నట్టు. ఆ చెట్టతను అలా మోడలింగ్ చేసేసి చూడండి, ఇక్కడ జాలీలాగా చాలా బాగా డిజైన్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఆ చెట్టుకు కింద సిగ్నేచర్ కూడా ఉంటుంది అనేది. ఓకే, ఇప్పుడు మనం క్యాంటీన్కి అయితే వెళ్దాం. క్యాంటీన్కి వెళ్ళే ముందు చూడండి ఈ బొమ్మలు ఎలా ఉన్నాయి చూడండి ఒకసారి. చాలా ఆకర్షణీయంగా ఈ స్కల్చర్స్ బొమ్మలు అయితే చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఓకే, ఈ పార్క్లో నాకు చిన్న స్టాల్స్తో పాటు ఈ ఒక క్యాంటీన్ అయితే కనబడ్డది. దీని పేరు వచ్చేసి హాట్ కప్ కాఫీ అని ఉన్నది. దీని లోపలికి అయితే వెళ్దాం మనం ఇప్పుడు. ఇక్కడ మనకు చాట్తో పాటు స్నాక్స్తో పాటు మీల్స్ కూడా దొరుకుతుందని చెప్పడం జరిగింది వీళ్ళైతే. ఓకే, ఇప్పుడు దీని అంబియన్స్ చూసుకుందాము. ఒకవేళ మీరు ఈ పార్క్కి ఫ్యామిలీతో పాటు వస్తే చాలా ఎంజాయ్ చేసుకుంటూ చూడండి ఇక్కడ మనం తినొచ్చు. ఓకే, బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి చూడండి. ఈ స్టెప్స్తో పాటు పైకి వెళ్తే మనకు పైన కూడా సిట్టింగ్ ఉంటుంది. ఇదే ఫస్ట్ ఫ్లోర్ క్యాంటీన్ నుంచి మనకు ఇలా ముందుకెళ్తే బ్రిడ్జ్ ఉంటుంది చూడండి. అంటే ఐరన్తో చేసిన బ్రిడ్జ్ ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే చాలా బాగా వస్తాయి. చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే ఎంత బాగా వస్తాయి అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు చూడండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ ఈకలు చూడండి. యాక్చువల్గా ఈ ఫెదర్స్ మెటల్తోని చేయడం జరిగింది. ఇది చూస్తూ ఉంటే చాలా ఆకర్షణీయంగా ఉంటుంది ఈ పార్క్లో. దీనికి అపోజిట్లో ఇది చూడండి ఎలా ఉందో. యాక్చువల్గా దీనికి మొజాక్ వర్క్ అంటారు. ఇది కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ తీసుకుంటే ఇక్కడ కూడా చాలా బాగా వస్తాయి.
నెక్స్ట్ వచ్చేసి సెల్ఫీ పాయింట్స్ గురించి మాట్లాడుకుంటే ఈ పార్క్ లో 600కు పైగా సెల్ఫీ స్పాట్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, హార్ట్ షేప్ లో ఇక్కడ చాలా బాగా మీరు ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. ఈ పార్క్ కనుక విజిట్ చేస్తే ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసే వాళ్ళకైతే పండుగే పండుగ. చూడండి, ఇది హార్ట్ షేప్ కాటన్ స్టీల్ తో తయారు చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ నుంచి బగ్గీలో మనము జపనీస్ పార్క్ అయితే వెళ్తున్నాము. యాక్చువల్ గా ఎక్స్పీరియం ఇకో పార్క్ లో హైలైట్ అంటే జపనీస్ పార్క్ అన్నట్టు. జపనీస్ పార్క్ వెళ్తూ వెళ్తూ మధ్యలో ఒక ఈవెంట్ ప్లేస్ ఉంది, చాలా బాగుంటది స్టోన్స్ తోని. ఇంకోటి కప్పల కల్చర్ ఉంటుంది, వాటర్ ఉంటుంది అక్కడ. ఇప్పుడు చూసుకుంటే వెళ్దాం మనం, ఓకేనా? ఓకే, ఇది కూడా ఒక సెల్ఫీ పాయింట్ అన్నట్టు. దీని ముంగట కుండలు ఉన్నాయి కదా, ఈ కుండలు ఇటలీ నుంచి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. దీంట్లో వైన్ అనేది స్టోర్ చేయడం జరిగేదట ముందు. ఈ కుండలు వచ్చేసి 200 సంవత్సరాలు పాత అని మాత్రం చెప్పడం జరిగింది. చూడండి, ఈ కుండల మధ్యలో నుంచి వెళ్తే ఇక్కడ కూడా సెల్ఫీ పాయింట్. వెనకాల చూసుకుంటే చూడండి, లైన్ గా ఏదో పిల్లలు ఇట్లా చేతులు పట్టుకున్నట్టు అలా ఉంది. ఓకే, ఇప్పుడు మనము జాపనీస్ పార్క్ లో ఎంటర్ అవబోతున్నాము. యాక్చువల్ గా జాపనీస్ థీమ్ లో ఈ గార్డెన్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. మనము లోపలికి వెళ్లే ముందు ఇక్కడ చూడండి, సింహమాకారంలో ఉన్న రెండు స్కల్ప్చర్ కనబడుతున్నాయి కదా, యాక్చువల్ గా థాయిలాండ్ నుంచి తెప్పించడం జరిగింది. చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనము లోపలికి అయితే ఎంటర్ అవుదాం.
ఓకే, experium eco park లో మనకు హైలైట్ ఏంటంటే జాపనీస్ పార్క్ అన్నట్టు. మనం లోపల ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడ్ లో ఒక థీమ్ ఉంటుంది చూడండి. జపాన్ లో కూడా ఇలాగే ఉంటాయంట పార్కులు. యాక్చువల్ గా ముంగట మనకు వాటర్ ఉండేసి ఇలా రౌండ్గా చెక్కిన రాళ్ళు ఉన్నాయి చూడండి. దీని మీద కూర్చొని చాలా బాగా ఫోటో తీసుకోవచ్చు. అదేవిధంగా pre shoot, post wedding shoots కానీ చాలా బాగా దీంట్లో చేసుకోవచ్చు. లుకింగ్ మాత్రం చాలా బాగుంటుంది. మనకు పైన చెట్లు చూసుకున్నట్లయితే గొడుగు ఆకారంలో ఉంటాయి మొత్తము. ఒకసారి వ్యూ మాత్రం చూసుకుందాం ఒకసారి. జాపనీస్ పార్క్ లో ఇంకో థీమ్ కూడా చాలా బాగుంటది. Pre shoot, post wedding shoots కానీ చాలా బాగుంటది. వ్యూ అనేది చూడండి, గుట్టలాగా ఉండేసి ఇట్లా రౌండ్ గా ట్రీస్ వచ్చేసినాయి చూడండి. బ్యాక్గ్రౌండ్ లో గ్రీన్ కలర్ ట్రీస్ తో పాటు అలా కిందికి వచ్చినట్లయితే మనకు కలర్ కలర్ పువ్వులు చూడండి. ఇక్కడ పేపర్ పువ్వులు కానీ మనకు పింక్ కలర్ లో, ఆరెంజ్ కలర్ లో రకరకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంటది దీంట్లో ఫోటో తీసుకుంటే. రీల్స్ చేసే వాళ్ళకైతే ఇంకా బాగుంటది. ఒకసారి వ్యూ మొత్తం ఇలా చూసుకుందాం మనం ఒకసారి. ఓకే, ఇక్కడ చూసుకుంటే చూడండి, స్టీల్ తో తయారు చేసిన పెద్దగా చీమ అంటే యాంట్ చూడండి ఎలా ఉంది, చాలా ఆకర్షణీయంగా ఉంటది. దీన్ని ఒకసారి చూసుకుందాం చూడండి ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి చూడండి, రెండు చేతులు ఇలా కలుపుకొని లవ్ షేప్ లో ఇలా చూపిస్తున్న ఆకారంలో కాటన్ స్టీల్స్ తో చాలా పెద్దగా క్రియేట్ చేయడం జరిగింది. దీని కింది నుంచి మనము లోపలికైతే వెళ్దాం. ఇప్పుడు యాక్చువల్ గా ఫ్యూచర్ లో దీన్ని బీచ్ లాగా తయారు చేస్తారంట. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసుకుందాం చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే పంకిన్ ఆకారంలో దీని లోపలికి వెళ్ళేసి కూర్చోవచ్చు. యాక్చువల్గా ఇది కూడా కాటన్ స్టీల్తో తయారు చేయడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ ఫ్యూచర్లో బీచ్ తయారు చేస్తారంట. చూడండి ఈత చెట్లు ఎలా ఉన్నాయి, మనకు స్ట్రేట్ కాకుండా ఇట్లా వేటవాలుగా క్రాస్గా ఉన్నాయి చూడండి. చాలా అందంగా కనబడుతున్నాయి. యాక్చువల్గా సన్సెట్ అవుతుంది. ఈ చెట్లను, ఈ వ్యూని ఒకసారి చూసేసుకుందాం.
వావ్, ఇది బిగ్ బుల్ లాగా అంటే పెద్ద ఎద్దులాగా ఎలా ఉంది చూడండి. ఈ స్కల్చర్ అనేది చాలా పెద్దగా ఉంది, ఆకర్షణీయం కూడా ఉంది. ఓకే, మనము ఎక్కడి నుంచి అయితే వీడియో స్టార్ట్ చేసామో అక్కడ ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. మ్యాక్సిమం అన్ని కవర్ చేసిన, ఇంకేమైనా మిగిలి ఉంటే నెక్స్ట్ వీడియోలో పెట్టడానికైతే నేను ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి కంపల్సరీగా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ. ఓకే, యాక్చువల్గా ఏంటంటే మనకు ఈ పార్క్ అనేది 150 ఎకర్స్లో ఉంది కాబట్టి చాలా పెద్ద పార్క్. మన హైదరాబాద్లో కాదు, మన ఇండియాలోనే అతిపెద్ద 150 ఎకర్స్ ఉన్న పార్క్ ఇది. ఇంకా చాలా వర్కులు నడుస్తున్నాయి. నేను యాక్చువల్గా రామ్దేవ్ సార్ని అడిగిన, యాక్చువల్గా ఇంకా ఎన్ని రోజులు అయితే అంటే ఇది మొత్తం నడుస్తూనే ఉంటుంది, ఎన్ని సంవత్సరాలైనా వర్క్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము పెంచుకుంటూ వెళ్తామని చెప్పడం అయితే జరిగింది సార్, రామ్దేవ్ సార్. ఓకే, మొత్తానికి ఏంటంటే మనకు వీకెండ్లలో మీరు పిల్లలతో వచ్చినా చాలా బాగుంటుంది. ప్రీ షూట్స్ కానీ పోస్ట్ వెడ్డింగ్స్ కానీ అంటే బర్త్డే ఏ షూట్ అయినా సరే ఇలా చాలా బాగా చేసుకోవచ్చు. వీడియో కానీ ఫోటో కానీ ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ కానీ చాలా బాగా అయితే మీరు చేసుకోవచ్చు. ఒక్కసారి అయితే మీరు ఈ పార్క్ని అయితే విజిట్ చేయండి. పొద్దున వస్తే బాగుంటుంది. మనకు లోపల క్యాంటీన్స్ కూడా అక్కడక్కడ ఉన్నాయి. ఫ్యూచర్లో పెంచడానికి అయితే ట్రై చేస్తున్నారు. ఫ్యూచర్లో ఇక్కడ మనకు రూమ్స్ కూడా కడుతున్నారు, అంటే హోటల్ టైప్ కూడా మనకు ఉంటుంది. స్టే కూడా ఇక్కడ మనం చేయొచ్చు. కంపల్సరీగా ఒకసారి విజిట్ చేయండి, ప్రశాంతంగా ఉంటుంది. అంటే నేచర్తో పాటు మనకు కలర్స్, రకరకాల కలర్స్ల పువ్వులు కానీ అవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ మనం పొద్దున వస్తే మాత్రం టైం సరిపోతుంది. యాక్చువల్గా నేను 2 గంటలకు వచ్చిన, నేను వీడియో తీయడానికైతే ట్రై చేసిన, చాలా వరకు అయితే మ్యాక్సిమం మొత్తం కవర్ చేసిన వీడియో మాత్రం. వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి కంపల్సరీగా సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం వేరే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు thank you friends.